ఇక ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణాన్ని పరిశీలిస్తే ఇక్కడ కూడా అనూహ్యమైన మార్పు కనిపించే అవకాశం కనిపిస్తుంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటరీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో Jagan Mohan Reddy గారి YSRCP నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు సాధించకూడదని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. కానీ వాతావరణము అంత అనుకూలంగా కనిపించడం లేదు. సంక్షేమ పథకాల కోసం నవరత్నాల పథకాల కింద పేదలను ఆదుకునేందుకు ఓ సదుద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు అనుకున్నంత సత్ఫలితాలను ఇచ్చినట్టు కనిపించడం లేదు. ఏ ప్రభుత్వమైనా విజయం సాధించాలంటే ముఖ్యంగా ఉద్యోగులు, యువకులు, మహిళలు కీలక భూమిక పోషిస్తారు. మహిళల విషయంలో ప్రజాదరణ ఎలా ఉన్నప్పటికీ కూడా Jagan Mohan Reddy గారు ఉద్యోగులు, యువకుల విషయంలో కొద్దిగా దెబ్బతిన్నట్టు నేను సేకరించిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులు, చాలా ప్రభావశీలులైన ఉద్యోగులు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, పనిచేశారు. అట్లానే జాబ్ క్యాలెండర్ వస్తుందనుకున్న యువకులు, విద్యార్థులు కూడా ఈ ప్రభుత్వానికి అనుకూలంగా లేరు. ఇది ఎంతైనా పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశం. అట్లానే ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే శాంతి భద్రతల పరిస్థితి ఎట్లా ఉంటుందనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో అనుకున్నంత బాగా చేయలేదు, ఈ గూండాగిరి పెరిగిపోయింది, ఎమ్మెల్యేలు ఎవరిని అనుకుంటే వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చిందన్న ఒక వాదన అది గట్టిగా ఎదురైంది. ముఖ్యంగా తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం పడిపోవటానికి ముందు ఎలాంటి వాతావరణం ఉందో దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాతావరణాన్ని చూడొచ్చు అని కొంతమంది విశ్లేషకులు అన్నారు. అది ఎంతవరకు నిజమో కాదో ఈరోజు సాయంత్రం కానీ లేకపోతే జూన్ నాలుగు సాయంత్రం కానీ తెలిసిపోతుంది. అయితే లక్షల కోట్ల రూపాయలు మనీ ట్రాన్స్ఫర్ చేసినా కూడా పేదలు ఆదరించలేదా అని అంటే ఆదరించారు. అందువలనే YSRCP చాలా ముందంజలో ఉంది చాలా వరకు కొన్ని గ్రామీణ ప్రాంతాలలో. కానీ పట్టణ ప్రాంతాలలో యువకులు ఈ అభివృద్ధి నమూనా పట్ల విముఖతతో ఉన్నట్టు అర్థమవుతోంది. అట్లనే ఈ కూటమి ఓట్లు చీలకుండా ఏర్పాటు అయిన కూటమి మీడియాని ప్రభావశీలంగా వాడుకోవటం, అట్లానే Jagan Mohan Reddy గారికి సంబంధించి ఆయన చేస్తున్నది నటన, ఆయనది నిజమైన పాలన కాదు అనే బాగా ప్రొజెక్ట్ చేయడంలో సఫలీకృతమైనట్టు నేను మాట్లాడిన వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా ఆ కత్తి కోడి వ్యవహారం, ఆ కోడి కత్తి వ్యవహారం లాగానే మొన్న గులకరాయి దెబ్బ అలాంటిది రెండు వారి బాబాయి గారి హత్య, దానికి సంబంధించిన వార్తలు, దాంట్లో పురోగతి లేకపోవడం, ఇవన్నీ ఇట్లుంచి ఒక పక్క బీజేపీ, మరో పక్క తెలుగుదేశం పార్టీ, ఇంకో పక్క జ Janasena నాయకుడు Pawan Kalyan గారు, వీళ్ళ ముగ్గురికి తోడు తన సొంత చెల్లెలు షర్మిల గారు కాంగ్రెస్లో చేరి చేసిన వాగ్బాణాలు, తల్లి, ఇట్లా ముప్పేట దాడికి ఆయన గురయ్యారు. అయితే నేనేమనుకున్నానంటే ఇట్లా ముప్పేట దాడికి గురవుతున్న వ్యక్తికి ప్రజల నుంచి సానుభూతి లభిస్తుందేమో అన్న అనుమానంతో చాలామందిని అడిగాను. అయితే నేను ఈ దాడికి గురవుతున్న ఒక బాధితుడిని అని ప్రొజెక్ట్ చేసుకోవడంలో Jagan Mohan Reddy గారి యంత్రాంగం విఫలమైందని నాకు అనిపిస్తుంది. అయితే బడుగు బలహీన వర్గాలు, ముస్లింలు, మైనారిటీలు, దళిత క్రిస్టియన్లు వాళ్ళందరూ కూడా వీరి వెంటనే ఉన్నారనేది మాత్రం అక్షర సత్యం. ఒక నలభై నియోజకవర్గాలు విజేతలని ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ఈ ఇతమిద్దంగా ఖచ్చితంగా Jagan Mohan Reddy గారు ఓడిపోతారని కానీ, Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమి గెలుస్తుందని కానీ చెప్పలేకుండా ఉంది పరిస్థితి. అయినప్పటికీ కూడా ఒక ఈరోజు ఉదయం ఒక ఒక పది పదిహేను రోజుల నుంచి అందరితో మాట్లాడుతూ ఉన్నాను. నేను ఈరోజు ఉదయం ఈ వీడియో చేయడానికి ముందు ఒక ఆరుగురు ఇన్ఫ్లుయెన్సర్స్తో మాట్లాడాను. వాళ్ళని అడిగి చూసా, ఏంటి మీరు స్పష్టంగా చెప్పండి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని. వాళ్ళల్లో ఐదుగురు NDA ప్రభుత్వం, NDA కూటమి రాబోతుంది, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పారు. ఇది ఎంతవరకు నిజమో కాదో నాలుగో తారీఖు ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఓపెన్ చేస్తే కానీ తెలియదు. ఏదేమైనప్పటికీ నేను సేకరించిన సమాచారాన్ని బట్టి చూస్తే ఈ మనీ ట్రాన్స్ఫర్ పథకాలు Jagan Mohan Reddy గారికి అనుకున్న స్థాయిలో వారికి ఆదరణ కలిగించలేకపోయాయని అనిపిస్తుంది. అక్కడ కేంద్రంలో Modi గారికి రామ మందిరం విపరీతమైన సుడిగాలి సృష్టిస్తుంది, ప్రభంజనం సృష్టిస్తుందని భావించిన బీజేపీ ఎట్లా కొద్దిగా దెబ్బతిన్నదో, ఇక్కడ మనీ ట్రాన్స్ఫర్ ద్వారా మనం వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మనం అనుకున్నది సాధించవచ్చు అని అనుకున్న Jagan Mohan Reddy గారు కూడా దెబ్బతిన్నారని మాత్రం నాకు లభిస్తున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా, Modi గారి ప్రభుత్వం వచ్చినా, ఇక్కడ జగన్ గారి ప్రభుత్వం వచ్చినా, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినా వ్యక్తిగతంగా నాకు ఒరిగే ప్రయోజనం ఏం లేదు. నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు. అయితే ఏ నాయకుడు వచ్చినా కూడా శాంతి భద్రతలు బాగుండాలని, అభివృద్ధి పదంలో భారతదేశం, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఉండాలని నేను కోరుకుంటూ ఉంటాను. కాబట్టి ఈ నాలుగో తారీఖు వచ్చే ఫలితాలు, తుది ఫలితాలు, ఈరోజు సాయంత్రం వచ్చే ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది పరిశీలించి విజేతలకి శుభాకాంక్షలు తెలియజేయటం మనం చేయాల్సిన పని.